నా బండి ఉంది, నేను రూపాయి నా బండి చూడండి, ఇగో నెంబర్ ప్లేట్ ఉంది, సైలెన్సర్ ఉంది, నెంబర్ ప్లేట్ కూడా ఉంది, 2 మిర్రర్లు ఉన్నాయి, హెల్మెట్ ఉంది, మాస్క్ కూడా ఉంది. అయినా వీళ్ళు నాకు ఫైన్ వేసి 1000 రూపాయలు. 5 నిమిషాలు లేట్ అయినందుకు 1000 రూపాయలు ఫైన్ వేసి నాకు వీళ్ళు. 5 నిమిషాలు లేట్ అయినందుకు సార్ చూడండి సార్ అని చూపిస్తున్నా కూడా చూడకుండా 1000 రూపాయలు ఫైన్ వేసి నాకు వీళ్ళు. చూడండి, నేను అసలు ఇంత కూడా నా తప్పు లేదు సార్, చూడండి సార్ అని చూపిస్తున్నా కూడా, చూపించినప్పుడు చూడాలి కదా వాళ్ళు, చూడాల్సిన పద్ధతి ఉందా లేదా వాళ్ళ దగ్గర, చూడాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా, చూసి వేయాలి ఫైన్. వీడు గావు తిరుగుతుండో వీడికి ఫైన్ వేయాలని, గావు తిరిగితే ఫైన్ అయ్యి, గావు తిరుగుతుండే లేదు, ఆఫీస్ వర్క్ మీద పోయి వస్తుంటే నాకు ఫైన్ ఇచ్చిండు. నేను చూడురి, నా తప్పు లేదు, నా బండి చూసిగా ప్రతి ఒక్కటి ఉంది చూడురి, నెంబర్ ప్లేట్ కూడా ఉంది చూడురి, బండి సైలెన్సర్ బండిదే అమ్మాయి, ఇంకా సైలెన్సర్ మాత్రం చూడు, నెంబర్ ప్లేట్ కూడా ఉంది. మరి ఏంది ఎవరేమన్నారు చలాన్ నా మీద? చలాన్ ఎవరేమన్నారు? చలాన్ ఎవరేమన్నారు సార్? నేను 10 మినిట్స్ లేట్ అయినా చెప్తున్నా సార్, చూపిస్తూనే ఉన్నా సార్, నేను చూపిస్తూనే ఉన్నా కదా సార్, నాకు వర్క్ ఎందుకు లేట్ అయిందో చూపిస్తున్నా. ఏం చేస్తా సార్, నేను కట్టా నీకు 1000 రూపాయలు, రూపాయి కూడా కట్టా పద్ధతి, రూపాయి కూడా కట్టా సార్, నేను రూపాయి కూడా కట్టా, నాకు అవసరం లేదు సార్. నేను ఎందుకు కట్టాలి సార్? నేను ఎందుకు కట్టాలి? నాకు ఏం అవసరం ఉంది, నేను ఎందుకు కట్టాలి? నాకేం లేదని చెప్పండి, బండికి ఏం లేదని చెప్పండి, ఎందుకు కట్టాలి చెప్పుర్రి. నా బండికి ఏం లేదు, ఎందుకు కట్టాలి నేను పైసలు? 5 నిమిషాలు లేట్ వస్తే ఫైన్ ఇస్తారా 1000 రూపాయలు? నేను వారం మొత్తం చెల్లానన్నా. చేసుకోరు చేసుకోరు, న్యూస్ ఛానల్ కూడా వేసుకోరు. నేను కళ్ళ నుంచి నా 1000 రూపాయలు ఇస్తున్నా కదులుతా, కదులుతా నేను. ఎవడేమన్నా సార్ 1000 రూపాయలు ఫైన్, 5 నిమిషాలు లేట్ వస్తే 1000 రూపాయలు ఫైన్ ఇస్తారు. చూపిస్తున్నా, ఏం పుచ్చగుండ్ల లెక్క పోయిరాలే బయటికి, నేను పని మీద వేయొచ్చిన. నేను తప్పు చేయలేదు సార్, నేను తప్పు చేయను, నన్ను ఎందుకు పట్టుకున్నారు సార్ మరి? తప్పు చేయను, ఎందుకు పట్టుకున్నారు సార్ వీళ్ళు? తప్పు చేయను ఎందుకు వేస్తారు సార్? నేను తప్పు చేయను ఎందుకు వేస్తారు సార్? నేను తప్పు చేయను ఎందుకు వేస్తారు? 1000 రూపాయలు ఎందుకు వేయాలి సార్? 1000 రూపాయలు ఎందుకు వేయాలి? 1000 రూపాయలు ఎందుకు వేయాలి సార్? నాకు సంబంధం లేదు, నేను రాను కూడా రాను, నేను రాను కూడా రాను.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.